ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, మీడియా మొఘల్, పద్మ విభూషణ్ రామోజీరావు మరణం పట్ల రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ తెలుగు భాషకు రామోజీరావు చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనివని, రామోజీ మృతి తెలుగు వారందరికీ తీరని లోటు అని గోరంట్ల భావోద్వేగమయ్యారు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక అంచెలంచెలుగా ఎదిగి అక్షర యోధుడుగా, ఒక మార్గదర్శిగా, నిజాయితీ విలువలతో కూడిన జర్నలిజంతో తెలుగువారి గుండెల్లో ఆయన ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారని, అలాంటి మహాయోధుడు మన మధ్య లేకపోవడం బాధాకరమని, వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇటీవలి కాలంలో ఆయనను కలిసేందుకు ప్రయత్నించిన సందర్భంగా అనారోగ్యంతో ఉన్నారని సమాచారం అందిందని, అందువల్లనే చూడలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాల్ రాయుడు, రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి రాంబాబు, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, గంగిన హనుమంతరావు, నున్న కృష్ణ, ఆళ్ల ఆనందరావు, యార్లగడ్డ శేఖర్, సింగ్ సురేంద్ర, కోరాడ వెంకటేష్, ఎంఎస్ఆర్ శ్రీను, రాయుడు సునీల్, పసలపూడి పాపారావు, ఆళ్ల విఠల్, లాజర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసిన మహామనిషి, తనదైన బాణీలో తన రంగాల్లో అద్వితీయమైన ప్రగతిని సాధించి తెలుగు జాతి కోసం, తెలుగు సంస్కృతి వైభవం కోసం, తెలుగు ఔన్నత్యం కోసం కృషి చేసిన మహా వ్యక్తి చెరుకూరి రామోజీరావు గారి అకాల మరణం మమ్మల్ని అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. విలువలతో కూడుకున్న జర్నలిజాన్ని రాష్ట్రంలోనూ దేశంలో నెలకొల్పిన వ్యక్తి. రాజకీయం అనేది ప్రజల సంక్షేమం కోసం, ప్రజా అభ్యున్నతి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం అని చెప్పిన వ్యక్తి. దానికోసం అహర్నిశలు కృషి చేశారు. నిర్భయంగా నీతివంతమైన విధానాలకు ప్రోత్సాహం ఇచ్చారు. అవినీతి మీద పోరాటం చేశారు. అలాంటి వ్యక్తి ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. తనదైన బాడీలో రామోజీ ఫిల్మ్ సిటీ ఇవాళ ప్రపంచంలోని అగ్రగామి సంస్థగా నెలకొందంటే, అలాగే తన మార్గదర్శి చిట్ ఫండ్స్ రోల్ మోడల్గా నిలిచిందంటే, ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అద్భుతంగా నడుస్తున్నాయంటే, ఈటీవీ లాంటి సంస్థ అనేక భాషల్లో మన వైభవాన్ని చాటుతుందంటే అది రామోజీరావు గారి కృషి. సులభమైన విధానాలతోటి, స్ఫూర్తివంతమైన ఎడిటోరియల్స్ తోటి మనని ఆకలింపు చేసుకున్న వ్యక్తి రామోజీరావు గారు. ఆయన కలవాలని ప్రయత్నం చేశాను. ఎందుకంటే 74లో పార్టీ ఆయన ఈనాడు ప్రారంభించినప్పుడు కలిసాం. మొదటిసారిగా విశాఖపట్నంలో ఏబీకే గారి సారథ్యంలో ఈనాడు మొదలైనప్పుడు రామోజీరావు గారిని కలవటం, ఆ పత్రికను ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారో దగ్గరుండి చూసిన వ్యక్తులు ఎంత కష్టపడ్డారో మేము చూసాం. అలాంటి వ్యక్తి అంచెలంచెలుగా పెరిగి సామాన్యుడి నుంచి ఉన్నత స్థానానికి ఎదగటమే కాదు, తనదైన బాడీలో తెలుగు జాతికి సేవ చేశారు.
ఆయన మాకు మార్గదర్శకత్వం వహించారు. 82లో పార్టీ పెట్టినప్పుడు నేనెవరో తెలియని రోజుల్లో ఈనాడు ద్వారా నాకు ప్రాచుర్యం కల్పించి నా ప్రగతికి దోహదపడ్డ వ్యక్తి రామోజీరావు గారు. అలాగే ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కూడా యువకులను పిలిచి మాట్లాడి ఆయన ఎలా నడవాలి, ఎలా వెళ్ళాలి, ప్రజల మధ్యకి ఎలా చొచ్చుకుపోవాలి, ఏ విధంగా ఆదర్శవంతంగా ఉండాలని మాకు మార్గదర్శకత్వం నిర్దేశించిన వ్యక్తి రామోజీరావు గారు. అలాంటి వ్యక్తి ఈ రోజు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ మధ్య ప్రయత్నం చేశాను, ఆయన కలుద్దామని ప్రయత్నం చేశాం. అనారోగ్యం వల్ల బాపినీడు గారు మళ్ళీ కలుద్దారండి, వారి ఆరోగ్యం బాగాలేదు, మళ్ళీ వచ్చినారు కలుద్దారని, దురదృష్టం ఇలాగా మరణిస్తారని మేము ఊహించలేదు. అది కొంచెం బాధాకరం, ఆఖరి నిమిషంలో కలవలేకపోయాను బాధ మాత్రం మిగులుతుంది. మరొకసారి ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా, కిరణ్ గారికి అందరికీ కూడా మరొకసారి నా యొక్క సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఉన్నాం.